నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. మనకి 2025 సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? అసలు చెప్పాలంటే మనం ఉగాది రోజు తెలుసుకుంటాం కదా, కాకపోతే అసలు కొత్త నూతన సంవత్సరంలో మనకి 12 రాశుల వారికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం యామిని.
గురుగారు బాగున్నారా?
బాగున్నానమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి 2025 రాబోతుంది, ఒక నెల ఉంటే మనకి రాబోతుంది కాబట్టి అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది, ఈ విషయాల గురించి తెలియచేయండి.
మనకి ఈ 2025 సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి 29వ తేదీన 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే 14, 2025 సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ 5, 2025 సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే 20, 2025 సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి 2025 సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము 2000 ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2025లో జరిగేటటువంటి ఈ మొత్తం ఈ 12 రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. కాబట్టి ఈ 12 రాశుల వారికి కూడా మొట్టమొదటగా మనం మేషరాశిలోకి వస్తాం.
మేషరాశి నుండి.
ఆ మేషరాశి వారి యొక్క ఈ రాశుల్లో చాలా 12 రాశుల్లో కూడా మారింది. ఎలా అంటే శని యొక్క వక్రత్యాగం వదిలేసేసి శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి వచ్చేస్తున్నాడు. ఎప్పుడు? మార్చి 29, 2025 సంవత్సరం నుంచి. ఇది ఫస్ట్ మార్పు. తర్వాత రెండవ మార్పు వచ్చేసరికి గురుడు ఇప్పుడు మనకి వృషభ రాశిలో ఉన్నాడు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మిథున రాశిలోకి మే 14, 2025 సంవత్సరం నుంచి మారుతున్నాడు. అలాగే మూడోది వచ్చేసరికి గురుడు కర్కాటక రాశిలోకి మారుతాడు. ఎక్కడ? అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో. మళ్ళీ అదే గురుడు వక్రించి మళ్ళీ మిథున రాశిలోకి డిసెంబర్ 5, 2025 సంవత్సరం నుంచి మారుతాడు. అలాగే ఫైనల్గా ఈ రాహువేమో ఇప్పుడు మనకి మీనరాశిలో ఉన్నాడు, ఆయన కుంభరాశిలోకి వస్తాడు. అలాగే కేతువేమో కన్యారాశిలో ఉన్నాడు, ఆయన సింహరాశిలోకి వెళ్తాడు. ఎప్పుడంటే మే 20వ తేదీ 2025 సంవత్సరంలో. ఇవి 12 రాశులకి కామన్గా ఉంటాయి అన్నమాట ఇవి. కాబట్టి వీటి వల్ల 12 రాశుల్లో కొన్ని రాశులకు బాగుంటాయి, కొన్ని రాశులకి బాగుండవు అన్నమాట. దాన్ని బట్టి మొట్టమొదట మనము మేషరాశిని తెలుసుకుందాం. మేషరాశి వారికి ఎలా ఉంటుంది? మొన్నటిదాకా టెన్షన్ టెన్షన్ 12ంట్లో ఉన్నటువంటి రాహు వల్ల ఇప్పుడు ఆ టెన్షన్ మానసిక వేదన పోయి ఇప్పుడు వాళ్ళకు మెస్మరిజం పవర్ వస్తుంది. వాళ్ళని చూడగానే వాళ్ళ మాటలు ఎవరైనా సరే వింటారు.
ఓకే.
వ్యాపారంలో చక్కగా చురుకుదనంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో వాళ్ళకి రాణింపు ఉంటుంది, ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. అలాగే ఈ యొక్క శని వచ్చేసరికి మరి మారుతున్నాడు కదా, ఇప్పుడు ఈయన రాహు మేలు చేస్తున్నాడంటే శని ఏం చేస్తున్నాడు?
అవును.
శని మరి మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఏలినాటి శని పట్టుకుంటుంది ఎవరికి? ఈ మేషరాశి వారికి. ఇది బోనస్ అనమాట. మేషరాశి వాళ్ళకి ఎంతవరకు హ్యాపీగా ఉన్నారు, ఇప్పటి నుంచి ఇంకా ట్రైనింగ్ పీరియడ్లోకి వచ్చేసారు.
అంటే ఏలినాటి శని ఉంటుందంటారా?
ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఏలినాటి శని ఏవో ఒక క్రమశిక్షణంగా తయారు చేస్తాడు, వీళ్ళని బాధలు పెడతాడు. బాధలు పెట్టడానికి కాదు, కానీ క్రమశిక్షణ అనేది ఏర్పడుతుంది. ఇకపోతే ఈ కేతువు మొన్నటిదాకా చక్కటి స్థానంలో ఉన్నటువంటి వాడు కుటుంబ స్థానంలోకి వచ్చాడు ఇప్పుడు. అంటే ఐదో ఇంట్లోకి వచ్చాడు, పిల్లల స్థానంలో. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు చెప్పిన మాట వినరు, తలపోట్లు. వీళ్ళు ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. విదేశాలకు సంబంధించి లేకపోతే ఇక్కడ స్కూళ్ళల్లో, యూనివర్సిటీల్లో వీళ్ళే పెద్దలకు పాపం కొన్ని ఆశలు ఉంటాయి కదా, ఈ కాలేజీలో చేరాలా, ఈ కోర్సులో చేర్పాలా అని. ఆ సీట్లు రాకపోవడం, ఒకవేళ వచ్చినా పిల్లలు చేరతానని అందులో చేరను, నేను వేరే దాంట్లో చేరతాను, మా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు అని అనడం, ఈ విధంగా ఏదో రకంగా తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితుల్లోకి వీళ్ళు వెళతారు.
అయితే ఇప్పుడు విదేశీయానం ఉండొచ్చు అంటారండి ప్రయత్నించే వాళ్ళకి?
డెఫినెట్గా ఉంటుంది. అయితే మనకి అవకాశాలు తక్కువగా ఉంటాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే విదేశీ యానాలు ఉన్నాయి. మొన్న లాస్ట్ టైము 100కు 100 మంది వెళ్ళిపోతే ఇప్పుడు 75 మంది వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క వ్యాపారాలు ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ సంబంధము, సాఫ్ట్వేర్ సంబంధమైనటువంటి వ్యాపారాలు వీళ్ళు అద్భుతంగా చేస్తారు. ఇంతకుముందు వీళ్ళు కొత్త కొత్త కంపెనీలు పెట్టుకోవచ్చు, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అవి వర్క్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి అన్నమాట.
అంటే కొంచెం ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చండి ఈ కొత్త సంవత్సరంలో?
ఆర్థికంగా వచ్చేసరికి మనకి గత సంవత్సరం కంటే కొంచెం పరిస్థితి డౌన్లో ఉంటుంది. ఎందుకనంటే మన లాస్ట్ టైం ఎలా ఉంటుందంటే గురుడు బాగున్నాడు ధనస్థానంలోకి, ధనకారకుడు ధనస్థానంలోకి రావడం బాగానే ఉంది. కానీ శత్రుక్షేత్రంలోకి వచ్చాడు. ఇప్పుడు ఏమైందంటే తృతీయ స్థితిగతుడైనటువంటి గురుడు శుభ ఫలితాలను ఇవ్వడు. అంటే ఆదాయాలున్న ఖర్చు ఎక్కువైపోతుంది. అర్ధాష్టమ గురుడు ఎప్పటి నుంచి మనకి గురుడు కర్కాటక రాశి అక్టోబర్ 18, 2025 సంవత్సరం నుంచి ఉంది కాబట్టి అక్కడ కొంచెం అర్ధాష్టమం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి పని ఒకటికి రెండు సార్లు చేయాలా. అప్పులు అనేవి ఆటోమేటిక్గా వీళ్ళకి రావడం జరుగుతాయి. చిట్టి పాటల వ్యాపారాలు, తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యాపారాలన్నీ కూడా కొంచెం 70% బాగుంటాయి.
అయితే అండి, ఇప్పుడు మామూలుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో పెళ్ళయ్యే అవకాశం ఉందంటారా 2025లో?
పెళ్ళిళ్ళు ప్రతి సంవత్సరం అవుతాయి. కానీ అవకాశాలు ప్రాబబిలిటీ ఎంత ఉంది అన్నదానికి అవకాశాలను బట్టి చెప్పాలన్నమాట. ఇప్పుడు ఆడపిల్లలకు వచ్చేసరికి కొంచెం ఈ గురుడు ఎప్పుడైతే మనకి తృతీయ చతుర్థ స్థితిగతుడై ఉన్నాడో అటువంటి స్థితిలో కొంచెం యావరేజ్గా ఉంటాడనమాట అవకాశాలు. అండ్ ఆ మగాళ్ళకి పెళ్ళిళ్ళలో కానీ పెళ్లి కాని ప్రసాదులు చాలామంది ఉంటారు. వీళ్ళకి తొందర తొందరగా అయిపోతాయి, మగాళ్ళకి అయిపోతాయి. ఆడపిల్లలు దొరకడం కష్టం.
కొంచెం సమయం
రానున్న కాలంలో ఆడపిల్లల కౌంట్ తగ్గుతుంది కాబట్టి మగవాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
అయితే అండి, వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు? మేషరాశి వారికి సంబంధించి ఎక్కువగా ఆలయానికి సంబంధించి కానీ ఏ దేవుని పూజిస్తే మంచిది అసలు?
దక్షిణామూర్తిని చేసుకోవాలి, గురు దత్తాత్రేయుని చేసుకోవాలి, జగద్గురు ఆదిశంకరాచార్యుని, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, రాఘవేంద్ర స్వాములు వారు, వీళ్ళలో ఎవరైనా ఒకరిని సెలెక్ట్ చేసుకొని వీళ్ళు ఆయా క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం, లేదా గురుచరిత్ర, లేదా సాయి సచ్చరిత్ర, సాయిబాబా సచ్చరిత్ర, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం చదువుకోవడం. అలాగే ఈ గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలో పావు శనగల్ని పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేయాలి. అలాగే రావి చెట్టు చుట్టూ వీళ్ళకి సమస్యలు అధికంగా ఉంది అని అనుకున్నప్పుడు 41 రోజులు బకెట్ నీళ్లు తీసుకెళ్ళి ఆ నీళ్లు చెట్టుకు పోసి 108 ప్రదక్షిణాలు చొప్పున 41 రోజులు చేయాలి. అలాగే రావి ఆకు దాని అంతకది కింద పడుతుంది, దాని మీద శ్రీరామ అని రాసి ఒక చెట్టుకి ఎక్కి కొయ్యకూడదు. ఆ పడిపోయినటువంటి ఆకుల్ని ఏరుకొని రాసుకొని అది తీసుకెళ్ళి పరమేశ్వరుడి దగ్గర పెట్టాలి.
పడిపోయిన ఆకులు.
ఈ విధంగా మనం కొంచెం మంచి పనులు, పేదవాళ్ళకి సేవలు, దాన ధర్మాలు, ధర్మ ప్రవర్తన, వీటి వల్ల మనిషి యొక్క మేషరాశి యొక్క జీవితం ఈ కొత్త సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అందువలన మొట్టమొదటిగా మనం ఈ మేషరాశి వాళ్ళకి ఈ నూతన సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్తో వాళ్ళకి శుభాకాంక్షలతో చెప్పి మనం ముగిద్దాం.
నూతన సంవత్సరం చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.